నమస్తే friends, welcome to our land garage. నేను మీ మధు. మూడు నెలల తర్వాత మళ్ళీ మనం వీడియోలోకి వచ్చామండి. ఈరోజు ఇది ఫుల్ వీడియో తీస్తున్నాము. యాక్చువల్లీ ఇది ఇది వచ్చేసి మనకు తూప్రాన్కి అతి దగ్గరలో హండ్రెడ్ ఫీట్ రోడ్ కండి ఒక ప్రాపర్టీ తీసుకోవడం జరిగింది. ఈ ప్రాపర్టీ వచ్చేసి వన్ ఎకర్ ల్యాండ్ అండి. ఇక్కడ నార్మల్గా మనము గుంట హిసాబ్ అమ్ముతున్నారండి అందరూ. చాలా ఒక ఐదారు బిట్లు వచ్చాయి ఇక్కడ. కాకుంటే వాళ్ళు ఈ రోడ్ బిట్ వచ్చేసి వాళ్ళకు మనకు తొమ్మిది లక్షలు, ఎనిమిది లక్షలు, ఏడు లక్షలు ఆ విధంగా రేట్ చెప్తా ఉన్నారు. రోడ్ ఫేస్ కొంచెం తక్కువ ఉండడం, లోపలికి ఉండడం ఆ విధంగా ఉన్నది. కాకుంటే ఇది వన్ ఎకర్ ల్యాండ్ అనేది చాలా బాగుంది. ఇది గెస్ట్ హౌస్ పర్పస్ అయితే చాలా వండర్ఫుల్ ఉంటుంది. ఎందుకంటే ఇక్కడ నుండి నాచారం, ఏలూరి నాచారం టెంపుల్ అనేది అతి దగ్గరలో ఉంటుంది. ఒక టూ కిలోమీటర్స్ డిస్టెన్స్లో ఉందండి ఏలూరు నాచారం. ఈ నాచారం దగ్గర మనము గెస్ట్ హౌస్, స్విమ్మింగ్ పూల్ ఇట్లా రెంట్ పర్పస్ అయితే చాలా బాగా నడుస్తుంది. ఇది మనకు తూప్రాన్కి వచ్చేసి ఫోర్ కిలోమీటర్స్ వస్తుంది. మనకి N H forty four national highway నుండి నేషనల్ హైవే నుండి జస్ట్ ఒక త్రీ కిలోమీటర్స్ వస్తుంది. మనకు మేడ్చల్కి వెళ్ళి చూసుకుంటే మాత్రం ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుందండి. మేడ్చల్కి వెళ్ళి ట్వంటీ ఫైవ్ కిలోమీటర్స్ వస్తుంది. ఇది రీజనల్ రింగ్ రోడ్ లోపల ఉంటుందండి. రీజనల్ రింగ్ రోడ్ దీని తర్వాత వస్తుంది, ఇక్కడ కాదు, రీజనల్ రింగ్ రోడ్ లోపల ఉంటుంది. ఇది నాకైతే బాగానే రేట్ అనిపించింది. రెండు కోట్ల యాభై లక్షల రూపాయలు రేట్ చెప్తున్నారు. ఇంకా చాలా తగ్గే ఛాన్సెస్ అయితే ఉంది ఓనర్ చెప్పారు. మనం డైరెక్ట్ ఓనర్తో కూర్చుని పెడదామండి. ఈ ప్రాపర్టీ గురించి మీకు వాళ్ళకి కావాలనుకుంటే చూడండి ఒకసారి. ల్యాండ్ మంచి లెవెల్ ఉందండి. మొత్తం చుట్టుముట్టు కడిలేసి పెట్టారు. పర్ఫెక్ట్ కడిలు ఉంది. ఇంకా ఫెన్సింగ్ అయితే ఇవ్వలేరు, ఓన్లీ కడిలు ఉంది. ఇది చాలా ఓల్డ్ ల్యాండ్ అండి, వాళ్ళ తాతల నుండి వచ్చిన ల్యాండ్ అండి ఇది. వీళ్ళు వచ్చేసి మనకు సిటీలో ఉంటారు. డైరెక్ట్ ఓనర్ మనకు యూట్యూబ్లో చూసి మనకు ఫోన్ చేశారండి, ఈ వీడియో తీసి కొంచెం పెట్టమని చెప్పేసి. కాబట్టి ఏంటంటే జెన్యున్ ప్రాపర్టీ ఇది. నేను ఆల్రెడీ చెక్ చేశాను, ఎలాంటి లిటిగేషన్ కానీ ఎలాంటి ప్రాబ్లం కానీ లేదు. మన క్లిస్టర్ టైటిల్ ప్రాపర్టీ అండి. నచ్చితే మాత్రం ఒకసారి విజిట్ చేయండి. ఫస్ట్ వచ్చి విజిట్ చేయండి. మాకు సాయి కిరణ్ ఉంటారు, ఈ సాయి కిరణ్ గారు చూపిస్తారు మీకు. మా నెంబర్ కాల్ చేయండి, ఏమైనా డౌట్ ఉంటే మీకు దీనికి సంబంధించిన డీటెయిల్స్ అన్ని మేము షేర్ చేస్తాము. ల్యాండ్ చూడండి ఒకసారి, రోడ్ చూపించు సాయి కిరణ్. అగో ఇది రోడ్ అండి, ఇది హండ్రెడ్ ఫీట్ రోడ్ అండి. ఇది మనకి ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్తేనేమో నాచారం వెళ్తుంది, రైట్ సైడ్ వెళ్తేనేమో మనకు ఎన్హెచ్ ఫార్టీ ఫోర్ వెళ్తుంది. ఇది మనకు తూప్రాన్ దగ్గర పోతరాజుపల్లి చౌరస్తా అని అంటారు కదా, ఆ పోతరాజుపల్లి చౌరస్తా దగ్గరికి వెళ్తుందండి ఇది. ఆ పోతరాజుపల్లి చౌరస్తా నుండి ఇక్కడికి exactly three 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 point five three kilometres ఉంటుంది. మనకు తూప్రాన్కి వెళ్ళి అయితేనేమో ఫోర్ కిలోమీటర్స్ ఉంటుంది. గెస్ట్ హౌస్ పర్పస్ అయితే చాలా బాగుంటుంది. యావపూర్ విలేజ్ అండి, పక్కనే యావపూర్ విలేజ్ అని ఉంది. యావపూర్ విలేజ్ కిందకి వస్తుంది ఇది. యావపూర్ విలేజ్ మండల్ ఏమొస్తుంది, తూప్రాన్ మండల్ వస్తుంది. తూప్రాన్ కిందికి వస్తుంది. యావపూర్ విలేజ్ తూప్రాన్ మండల్ వస్తుంది. హండ్రెడ్ ఫీట్ రోడ్ బిట్టు కాబట్టి చాలా బాగుంటుంది. నచ్చితే మాత్రం మాకు జస్ట్ మెసేజ్ చేయండి. వాట్సాప్లో మెసేజ్ చేస్తే నేను డైరెక్ట్ మీతో కాంటాక్ట్ అవుతాను. నార్మల్ కాల్ చేస్తే మా సాయి కిరణ్ మాట్లాడతాడు, మీకు ఫుల్ డీటెయిల్స్ ఏమైనా చెప్పేస్తాడు. మీకు ఏదైనా నాతో మాట్లాడాలనుకుంటే మాత్రం వాట్సాప్లో నాకు నా వాట్సాప్ నా ఈ వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి. నేను ఒక వన్ అవర్ అటు ఇటు వన్ డే అటు ఇటు కంపల్సరీ రిప్లై ఇస్తానండి. Thank you అండి, నమస్తే, బాయ్.